బులెటిన్లో Breaking news చూస్తున్నాం. Allu Arjun కు బెయిల్ లభిస్తుందా లేదా అనేది అభిమానుల్లో ఉత్కంఠ రేపుతోంది. కాసేపట్లో Allu Arjun regular bail petition పైన Nampally Court తీర్పు వెలువరించనుంది. ఈ పిటిషన్ పైన ఇప్పటికే వాదనలు ముగియగా ఇవాళ Nampally Court తీర్పు వెల్లడించనుంది. దీంతో ఏం తీర్పు రాబోతుందోనని Allu Arjun అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. Allu Arjun వేసిన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పైన చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. అనంతరం Allu Arjun తరపు లాయర్లు బెయిల్ మంజూరు చేయాలంటూ తమ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు ముగిసిన అనంతరం తీర్పును ఇవాటికి వాయిదా వేసింది Nampally Court. Sandhya Theater లో డిసెంబర్ 4న పుష్ప 2 బెనిఫిట్ షో వేశారు. ఆ సమయంలో Sandhya Theater వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపైన చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో Allu Arjun ను డిసెంబర్ 13న అరెస్టు చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ విధించింది. వెంటనే Allu Arjun న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. క్వాష్ పిటిషన్ను దాఖలు చేయడంతో హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దీంతో జైలు నుంచి Allu Arjun విడుదలయ్యారు. రిమాండ్ గడువు ముగియడంతో డిసెంబర్ 27న Allu Arjun వర్చువల్ గా కోర్టుకు హాజరయ్యారు. అదే సమయంలో Allu Arjun న్యాయవాదులు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేశారు. కౌంటర్ దాఖలు చేసేందుకు పోలీసులు సమయం తీసుకున్నారు. ఇక దీనిపై విచారణ జరిపిన కోర్టు తీర్పును ఇవాళ్టికి వాయిదా వేసింది. సో Allu Arjun కు బెయిల్ వస్తుందా లేదా అనే అంశం అయితే అభిమానుల్లో ఉత్కంఠ రేపుతోంది. ఇక మరి కాసేపట్లోనే Allu Arjun regular bail petition పైన Nampally Court తీర్పు వెల్లడించే అవకాశాలున్నాయి. ఈ పిటిషన్ పైన ఇప్పటికే ఇరుపక్షాల వాదనలు కూడా ముగిశాయి. ఇవాళ Nampally Court తీర్పు వెల్లడించబోతోంది. అయితే ఎలాంటి తీర్పు వస్తుంది అనే దానిపైన Allu Arjun అభిమానులైతే ఆసక్తిగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్,
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర దుమారం రేపినటువంటి Sandhya Theater ఘటనలో Allu Arjun అరెస్ట్ సంబంధించిన దాంట్లో ఇప్పటికే ఒక సందిగ్ధత కొనసాగుతుంది. అతను bail petition, regular bail petition పై మరి కాసేపట్లోనే నాంపల్లి ఎంఎస్జే కోర్టు తీర్పు ప్రకటించే అవకాశం ఉంది. బెయిల్ ఇస్తుందా లేదా అనేది మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. ప్రస్తుతం ఇదే కేసులో మనం చూసాం, గతంలో చిక్కడపల్లి పోలీసులు Allu Arjun అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ తరలించారు. ఇటీవల కాలంలో చంచల్గూడ జైలుకు వెళ్ళినటువంటి Allu Arjun కు తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో అతను బెయిల్ పై బయటికి రావడం జరిగింది. ప్రస్తుతం బెయిల్ పైనే బయట Allu Arjun ఉన్నాడు. కేవలం జనవరి 10 వరకే ఆ బెయిల్ పిటిషన్, మధ్యంతర బెయిల్ పిటిషన్ ఉంది కాబట్టి జనవరి 10 తర్వాత మళ్ళీ ఒకవేళ రెగ్యులర్ బెయిల్ డిస్మిస్ అయితే అతన్ని అదుపులో తీసుకునే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతుందని చెప్పవచ్చు. మరోవైపు పోలీసులు కూడా మనం చూసాం, రెగ్యులర్ బెయిల్ పిటిషన్ లో అటు Allu Arjun తరపు న్యాయవాదులు, మరోవైపు ఇటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా సుదీర్ఘంగా వాదనలు వినిపించారు. ఇరు వాదనలు విన్న కోర్టు తీర్పును ఈ రోజు ప్రకటిస్తున్నట్టు గతంలోనే ఆదేశాలు జారీ చేసింది. మరి కాసేపులోనే తీర్పు కూడా ప్రకటించే అవకాశం. ప్రధానంగా Allu Arjun తరపు న్యాయవాదులు మాత్రం ఒకటే చెప్తున్నారు, రేవతి మృతికి Allu Arjun ప్రధాన కారణం కాదు, పరోక్షంగా కల్పబుల్ హోమోసైడ్ 10 సెక్షన్ 5 ఇది అప్లికబుల్ కాదు, అతనికి ఈ వర్తించదు, ఆ సెక్షన్ Allu Arjun కి వర్తించదు. ఎందుకంటే Allu Arjun అక్కడికి వస్తున్నట్లు పోలీసులకు ముందస్తుగానే సమాచారం ఇచ్చారు. ఇదంతా కూడా పోలీసుల నిర్లక్ష్యమే అంటూ కూడా అటు Allu Arjun తరపు న్యాయవాది Niranjan Reddy, senior counsel high court Niranjan Reddy తన వాదనలు కూడా ఇచ్చారు. మరోవైపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాత్రం ఒకటే చెప్తున్నారు, అతను రావడం వల్లనే రేవతి చనిపోయింది, అల్లు అర్జునే రేవతి మృతికి పరోక్షంగా కారణము, అతనికి ఇంకా బెయిలిస్తే మాత్రము బయటికి వస్తే తన పలుకుబడితో తన డబ్బు పలుకుబడి ఉన్నటువంటి నేపథ్యంలో సాక్షులను తారుమారు చేస్తారు, ఖచ్చితంగా బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయాలనేది పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పినటువంటి ఇరు వాదనలు కోర్టు ఈ రోజు తీర్పు ప్రకటిస్తుంది.
సునీల్, ఒకంత అంటే పీపీ వాదించిన వాదన Allu Arjun కి నిజంగా ఒక షాక్ అనే చెప్పొచ్చా?
మరి కాసేపు
ఒకవేళ ఇప్పుడు హైకోర్టు ఆల్రెడీ మధ్యంతర బెయిల్ ఇచ్చింది కాబట్టి నాంపల్లి కోర్టులో కనుక ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నటువంటి రెగ్యులర్ బెయిల్ రాకపోతే ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి Allu Arjun కి?
ఎస్, జనవరి 10వ తేదీ వరకు హైకోర్టు మధ్యంతర బెయిల్ అనేది స్టే ఉంది కాబట్టి, అది మధ్యంతర బెయిల్ ఇచ్చింది కాబట్టి జనవరి 10 వరకు కూడా అతనిపై ఎలాంటి చర్యలు కూడా తీసుకోవడానికి వీల్లేదు. ఒకవేళ నాంపల్లి కోర్టు ఈరోజు బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేస్తే మాత్రం వెంటనే Allu Arjun తరపు న్యాయవాదులు హైకోర్టులో రేపు బెయిల్ అంటే రేపు సాటర్డే కాబట్టి, సండే కాబట్టి ఎల్లుండి మండే రోజు బెయిల్ పిటిషన్ ని రెగ్యులర్ బెయిల్ పిటిషన్ మూవ్ చేసే అవకాశం ఉంది. ఈ రోజు మరి బెయిల్ ఇస్తుందా లేదా అని మాత్రం అటు రాజకీయంగా, మరోవైపు సినీ రాజకీయంగా తీవ్ర ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. గతంలోనే అనేక సుదీర్ఘంగా వాదనలు వినిపించారు. Allu Arjun తరపు న్యాయవాది high court senior counsel Niranjan Reddy ఒకటే చెప్తున్నారు, 105 అనేది బిఎన్ఎస్ యాక్ట్ అప్లికేబుల్ కాదు, ఇతనికి వర్తించనేది Allu Arjun తరపు నిరంజన్ చెప్పినట్టు వాదన. కానీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాత్రము ఇదంతా Allu Arjun రావడం వల్లనే తొక్కిసలాట జరిగింది, అమాయక అభంశుభం అనేది ఒక మహిళ చనిపోయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో Allu Arjun కి బెయిల్ ఇవ్వడానికి వీలేదు, అతన్ని అరెస్ట్ చేయాలంటూ కూడా పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదన ఇచ్చారు. నిర్వాదనలు ఉన్న కోర్టు తీర్పు ఈ రోజు వాయిదా వేసింది. మరి కాసేపులోనే ఈ తీర్పు ఏ విధంగా ఇస్తుందని మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా అటు సర్వత్రా ఇండస్ట్రీలోనూ రాజకీయంగా తీవ్ర ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. సంధ్య.
రైట్ సునీల్.